VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు. 8332009797.
బుగ్గపాడు పోడు భూముల్లో గొడవల్లో మీ పైన కేసు పెట్టారు. ఆ కేసు విషయంలో చాలా వార్తల్లో కానీ పేపర్లో కానీ మీరు లేరు అని, మీకు సంబంధం లేదని వార్తలు రాశారు. దాని గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇప్పుడు VRM media ద్వారాగా నేను ఈ విషయాన్ని క్లారిటీగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నన్ను ఈ ప్రశ్న ఎవరు అడగలేదు. మేము జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి అసలు బుగ్గపాడులో ఏం జరిగిందనే దాని మీద నేను ఒక క్లారిటీ ఇస్తాను. బుగ్గపాడుకు సంబంధించి ఇళ్ల స్థలాలు కావాలని గౌరవ కోర్టు ఆదేశాల ప్రకారం న్యాయమైన పోరాటం చేసిన మాట వాస్తవమే. ఆ టైంలో ఏమైందంటే సత్తుపల్లి ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి గారు, దయానంద్ గారు ఏం చేశారంటే, గొడవలతో పని లేదు, మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చే బాధ్యత మాది, మాకు 15 రోజులు టైం ఏంటి అని చెప్పి ఎమ్మెల్యే గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారి హామీ ప్రకారం మేము ఆ ఉద్యమాన్ని విరమించుకోవడం జరిగింది. ఎప్పుడు 2023 29వ తారీఖు జరిగినటువంటి విషయం ఇది. కానీ 30వ తారీఖు ఏం జరిగిందంటే పోడు మీద గిరిజనులు వెళ్ళారు. ఈ గిరిజనులు వెళ్ళిన విషయం నాకు తెలియదు. నేను ఆ రోజు ఆదివారం అవటం వల్ల నేను ఆంధ్రాలో ఉన్నాను. ప్రతి ఆదివారం నేను ఆంధ్రప్రదేశ్ అల్లిపల్లి వెళ్తాను. ఆ టైంలో నేను అక్కడ ఉంటే మట్టా దయానంద్ గారు నాకు ఫోన్ చేసి, శామ్యులు, సీఏ గారి మీద గొడవ జరుగుతుంది, దాన్ని మీరు ఆపకపోతే ప్రాబ్లం అయిద్దని అంటే నేను వస్తూనే ఉన్నా. ఈ లోపల గొడవ జరగటం అయిపోయింది, ఎటోళ్ళు అటు డిస్పాచ్ అయ్యారు. మళ్ళీ 2 గంటలకి ఊర్లో లాఠీ చార్జీ జరిగింది, జనాలను అరెస్ట్ చేశారు అని చెప్పి నాకు తెలిసి నేనేం చేశానంటే, నేను హైదరాబాద్ వెళ్ళి మనల్ని ఏదో రకంగా సేవ్ చేయాలనే ఉద్దేశంతో నేను హైదరాబాద్ వెళ్ళే టైంలో కూసుమంచి దగ్గర చెక్ పోస్ట్ దగ్గర నన్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని నేను అడిగినా నాకు సమాధానం చెప్పలేదు. అసలు ఇక్కడ ప్రత్యేకంగా ఈ వీడియో చూస్తున్న జనాలకు కానీ, అధికారులకు కానీ, మీడియా వాళ్ళకి కానీ నేను చెప్పదలసింది ఏంటంటే, బుగ్గపాడు ఇష్యూ ఏంటి? 361 సర్వే నెంబరు రుద్రాక్షపల్లి రెవెన్యూ బుగ్గపాడులోని 360 సర్వే నెంబరు, 342, 362 సర్వే నెంబర్లు రెవెన్యూ రికార్డు ప్రకారం గవర్నమెంట్ భూములు, అంటే పోరంపోకు భూములు. ఆ పోరంపోకు భూముల్లో 500 మంది నిరుపేదలకి బుగ్గపాడు, రుద్రాక్షపల్లి, గాంధీనగరం, నాగపల్లి, పాతూరు, నాగపల్లికి సంబంధించినటువంటి ఒక 500 మంది పేదలకి ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి మేము ఫైట్ చేసిన మాట వాస్తవం. కానీ అసలు ఈ గొడవ ఇళ్ల స్థలాల గురించి జరగల. బుగ్గపాడుకు సంబంధించి చంద్రాపాలెంలో కొంతమంది భూములు ఉన్నాయంట.
అది 95 సంవత్సరాలు కౌలుకి ఇచ్చారు వీళ్ళ తాతల భూములు. ఆ కౌలు అయిపోయింది. ఇప్పుడు ఆ భూముల్లో ఫారెస్ట్ వాళ్ళు కంతకాలు చేస్తున్నారు. ఆ భూములు మాయని వీళ్ళు వెళ్ళారు, ఏది అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్. అదే రకంగా చంద్రాపాలెం నుంచి కూడా కొంతమంది బ్యాచ్ వచ్చి వీళ్ళు వాళ్ళు కొట్లాట జరిగే టైంలో సిఐ గారు వాళ్ళు అక్కడికి వెళ్ళటం జరిగింది. సిఐ గారు సివిల్లో ఉండటం వల్ల ఏమైందంటే, ఈ సిఐ గారు వెళ్ళిన తర్వాత అక్కడ మహేంద్ర అనే వ్యక్తిని గల్లాబట్టి లాక్కొత్తుంటే ఏమైందంటే గిరిజనులు అడ్డు తిరిగారు. అక్కడ తోపులాట జరిగింది. వీళ్ళు వాళ్ళు నెట్టేసుకున్నారు. అది కూడా వీడియో చూశాను నేను అక్కడ లేను కదా, నాకు తెలియదు దాని గురించి. ఆ వీడియోలో ఏం జరిగిందంటే వీళ్ళు వాళ్ళని తోసేసి వీళ్ళు వాళ్ళని తోసేసి గొడవ జరిగింది. అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత వీళ్ళని స్టేషన్కి తీసుకెళ్లారు. నన్ను అక్కడ అరెస్ట్ చేసి నన్ను అక్కడి నుంచి సిసిఎస్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. ఫస్ట్ సిసిఎస్ నుంచి బోనకల్ చింతకాని తీసుకెళ్లారు. చింతకాని నుంచి మళ్ళీ తెల్లారి రెండో రోజున అరెస్ట్ చూపించారు. నేనేమంటానంటే ఇక్కడ రెండు విషయాలండి. నాకు 2 లక్షల మంది ప్రజాబలం, 69 42 మండలాలు, 670 గ్రామాలు. ఇప్పుడు వరకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది నేను ఎక్కడ చేయలేదు, ఎంత జనబలం ఉన్నా, ఎన్ని లక్షల మంది ఉన్నా. కానీ ఈ ఇళ్ల స్థలాల విషయంలో కావాలని నన్ను ఒక తప్పుటోడిగా చూపించి కావాలని ఆ కేసులో ఇరికిచ్చారు నన్ను. నాకు సంబంధం లేదు, నేనే కాదు, అసలు బుగ్గపాడు ఇష్యూలో మొత్తం 96 మందిని అరెస్ట్ చేశారు. ఆ 96 మందిలో 46 మంది అసలు లేని వాళ్ళనే పెట్టారు. అందులో ఆ పోరాటంలో లేని వాళ్ళు. కేవలం నాతో పాటు తిరిగిండని పలగాని శ్రీనివాస్ గౌడ్ అనే అతన్ని కూడా కారులో నాతో పాటు ఉండని చెప్పి ఆయన కూడా 2 నెలలు జైలు వేశారు నాతో పాటు. సిఐ గారి మీద గొడవ జరిగిన మాట వాస్తవం. సిఐ గారు వాళ్ళు వాళ్ళని కొట్టారు, వాళ్ళు వీళ్ళని కొట్టుకున్నారు, అయిపోయింది. నేనేమంటున్నా అంటే ఈ మీడియా పరంగా 100కి డైల్ చేస్తే వెళ్ళినవని పోలీసు అధికారులు చెప్పారు, 100కి డైల్ చేస్తే వెళ్ళినవని పోలీసు అధికారులు చెప్పారు. ఏమని, చంద్రపాలెం వాళ్ళు బుగ్గపాటు వాళ్ళకి మధ్యన గొడవలు జరుగుతున్నాయి, మీరు రావాలని 100కి ఫోన్ చేశారని చెప్పారు పోలీసు అధికారులు. మరి నేనేమంటున్నా అంటే రెండు వర్గాల మధ్య గొడవ జరిగింది కదా, చంద్రపాలెం వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు మీరు, బుగ్గపాడు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు అంటే ఇంకొక వర్గం ఏదని నేను అడుగుతున్నా. దాంతోపాటు సామేలు ప్రమేయం ఏమన్నా ఉందా అక్కడ? నేను ఎక్కడన్నా కనపడ్డానా, లేకపోతే గొడవ జరిగే ప్లేస్లో ఉన్నానా, నేను ఎవరికన్నా ఫోన్ చేసి మీరు గొడవ చేయండి అని చెప్పానా? నాకు సంబంధించినటువంటి గొడవ కాకపోయినా నన్ను A1గా పెట్టి 96 మంది మీద ఒక్కొక్కరి మీద 5-5 కేసులు పెట్టారండి. అంటే దగ్గర దగ్గరగా 500 కేసులు పెట్టారు. ఇండియాలో ఎక్కడా లేనటువంటి చరిత్ర సత్తుపల్లి సృష్టించింది పోలీస్ స్టేషను. పోలీసుల మీద దాడి నేను తీవ్రంగా ఖండిస్తా, ఎందుకంటే పోలీసుల మీద దాడి చేయకూడదు. నేను ఆ రోజు కూడా చెప్పిన, దయానంద్ గారు నాకు ఫోన్ చేసినప్పుడు, సార్ పోలీసు అధికారుల మీద దాడి చేయడం అనేది తప్పు, నేను కూడా ఖండిస్తాను ఈ విషయాన్ని నేను చెప్పిన. కానీ అసలు ఏ పాపం తెలియనటువంటి నన్ను, అందులో ఎటువంటి సంబంధం లేనటువంటి నన్ను, నాతో పాటు ఇంకా 46 మందిని ఉద్దేశపూర్వకంగా అరెస్టు చేసి 56 రోజులు జైల్లో ఉంచారు.
ఓకే, మీరు జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత మీరు సిఐని కలవటం కానీ ఏమైనా వివరణ ఇచ్చుకోవడం కానీ ఏమైనా జరిగిందా?
ఇప్పుడు జైల్లో కావాలని మా మీద కేసులు పెట్టిన వాళ్ళు మళ్ళీ మేమెందుకు కలుస్తాం?
సిఐ గారు మమ్మల్ని ఏమైనా ఎవరిని అడిగారా? ఏసీపీ గారు మమ్మల్ని ఏమైనా ఎవరిని అడిగారా? అసలు నేను లేనండి అని చెప్పాను. మద్దిశెట్టి సామేలు అనే వ్యక్తి ఆ ప్లేస్లో లేడు, ఆ స్పాట్లో లేడు. అసలు నేనుంటే గొడవ జరగదు. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే నేనుంటే గొడవ జరగదు. ఇది చిన్న ఇష్యూ అండి. నాగపల్లి భూదానం మీద జరిగింది. భోజరాజు గారు ఇక్కడ ఎస్ఐగా ఉన్నప్పుడు, నరేష్ రెడ్డి గారు సత్తుపల్లి ఎస్ఐగా ఉన్నప్పుడు, నేను ఉద్యమం భూదాన భూములు అప్పుడు చేసినటువంటి ఉద్యమం, వందలాది మంది పోలీసు వాళ్ళు మిలిటరీ దిగినట్టు దిగారు. ఆ రోజే మేము గొడవలు చేయలేదు. శాంతియుతంగా ఉద్యమాన్ని చేసి భూదాన భూములు సాధించి ఆ పేదోళ్ళకి పంచిపెట్టడం జరిగింది అప్పట్లోనే. అప్పుడు చేయని గొడవలు ఇప్పుడు ఎందుకు చేస్తాం? కావాలని రాజకీయ. ఇంకో గొప్ప విషయం ఏంటంటే నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో జిల్లా జనరల్ సెక్రటరీగా ఉన్నా. నేను అరెస్ట్ అయ్యే నాటికి నన్ను అరెస్ట్ చేయించింది కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. మళ్ళీ నేను పార్టీలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, నన్ను అరెస్ట్ చేయించింది కాంగ్రెస్ వాళ్ళు, ఇడిపించింది బీజేపీ వాళ్ళు. సిఏ గారు ఆ రోజు నన్ను అడిగిన, ఏసీపీ గారు ఆ రోజు నన్ను అడిగిన, వేరే అధికారులు ఎవరైనా నన్ను అడుగుంటే నేను ఆ రోజే వివరణ ఇచ్చేవాడిని. మీరు 30వ తారీఖు అరెస్ట్ చేసి 31 రిమాండ్ చూపించారు. అసలు నాకు సంబంధం లేదు. A1 Maddisetti Samelu. ఇంకొకటండి, అసలు ఇక్కడ జరిగిన దాంట్లో నేను లేకపోయినా రాష్ట్రం మొత్తం కూడా ఏ పోలీస్ స్టేషన్కి పోయినా సీఏ గారి మీద దాడి చేయించింది నువ్వేనంటగా అనే పరిస్థితి తెచ్చారు వీళ్ళు. చెప్తున్నా ఈ మీడియా తరపున అధికారుల మీద దాడి చేయించే సంస్కారం నాకు లేదు. నేను టీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ టీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పుడు సత్తుపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, అశ్వారావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసిన. తర్వాత బీజేపీ ఓబీసీ మోర్చా ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా 5 సంవత్సరాలు పనిచేసిన లక్ష్మణ్ గారి టైంలో. భారతీయ సర్వసమాజ్ మహాసంఘంలో తెలంగాణ స్టేట్ చైర్మన్గా ఒక భారత ప్రభుత్వ అధికార ఆధ్వర్యంలో పనిచేసిన. నేను జాతీయ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తిని నేనేంటంటే కేవలం నా ప్రజలకు న్యాయం జరగాలి, నా ప్రజలు నా దగ్గరకు వచ్చారు కాబట్టి మేము అడిగింది ఎంత అండి ఇళ్ల స్థలం 50 ఎకరాలు అడిగిన, 1600 ఎకరం భూమి అది కబ్జాలో ఉంది. నేను అడుగుతున్నా ఈరోజు మీడియా పరంగా 361 సర్వే నెంబర్ ఫారెస్ట్ భూమి అని మీరు అంటున్నారు. మొత్తం పామాయిల్ తోటలు వేశారు నాన్ ట్రైబల్స్ మొత్తం, మీరు ఎందుకు తీసుకోరండి ఆ భూమి? ఫారెస్ట్ అధికారులను అడుగుతున్నాను నేను ఈరోజు. మీరు 361 సర్వే నెంబరు రికార్డు, ఇది రికార్డు పరంగా చెప్తున్నా, రుద్రాక్షపల్లి రెవెన్యూ పరిధిలోని బుగ్గపాడు గ్రామంలో 361 సర్వే నెంబరు 1900 ఎకరాల 15 ఎకరాల భూమి, 1900 ఎకరాల 15 ఎకరాల భూమిని రికార్డు ప్రకారం అది గట్టుపూరంబు కానీ రికార్డు ఉంది. మీరు ఫారెస్ట్ అంటున్నారు. ఫారెస్ట్ అయితే మేము రావంటే సెంట్రల్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా మేము పనిచేయమని ఆ రోజే చెప్పినా నేను రేంజర్ గారి సమక్షంలో. మరి ఫారెస్ట్ అయినప్పుడు మీరు ఎందుకు పామాయిల్ తోటలు మీరు ఎందుకు స్వాధీనం చేసుకోవట్లా? మీరు స్వాధీనం చేసుకోండి చూద్దాం. వందలాది ఎకరాల భూములు అడిగి ఉన్న ప్రతి భూమి ఫారెస్ట్ అంటారు మీరు. కేసుల విషయానికి వచ్చేసరికి నేను ఈ మీడియా పరంగా చెప్తున్నా, దయచేసి అధికారులు కూడా మా బాధను అర్థం చేసుకోండి. బుగ్గపాడు ఇష్యూలో మాకు సంబంధం లేదండి. బుగ్గపాడు గొడవకు కానీ మద్దిశెట్టి సామేలకు కానీ ఎటువంటి సంబంధం లేదు.
మీరు ఈ గొడవల్లో లేను అంటున్నారు. మిమ్మల్ని మరి ఎవరు టార్గెట్ చేశారు? దీనికి కారణం ఏమిటి?
ఒక్కటి మాత్రం చెప్తానండి ఈ మీడియా పరంగా, నన్ను టార్గెట్ చేసింది ఎవరనేది నాకు తెలుసు, ప్రజలకు తెలుసు, మీడియా మిత్రులకు తెలుసు. నేను ఇప్పుడు వాళ్ళ పేరు నేను చెప్పదలుచుకోలేను. కానీ మా ఉసురు తగిలి ఒక ఆఫీసర్ మాత్రం ఒక కేసులో ఇరుక్కొని వెళ్ళిపోయింది ఇక్కడి నుంచి. మమ్మల్ని ఎవరైతే అరెస్ట్ చేయించారో, మమ్మల్ని ఎవరైతే ఇబ్బందులు పెట్టారో వాళ్ళు ఇప్పుడు పదవుల్లో ఉండొచ్చు, హోదాల్లో ఉండొచ్చు. కానీ రానున్న రోజుల్లో మేమెంత క్షోభ అనుభవించినో అంతకంటే నరకం అనుభవిస్తారు వాళ్ళు. దేవుడు అనేవాడు ఒకడు ఉండు. అన్యాయంగా 96 మందిని, మహిళల్ని, గిరిజన మహిళల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని చెయ్యని నేరానికి తీసుకెళ్లి జైలు పాలు చేసి ఒకరికొకరికి సంబంధం లేకుండా తండ్రి చచ్చిపోయినా బయటకు వచ్చే పరిస్థితి లేదు. బుగ్గపాడులో ఒక అబ్బాయి తండ్రి చచ్చిపోయిండు, ఎంకన్నా, దానం చేయడానికి కనీసం పర్మిషన్ ఇవ్వలేదు. ఇంకొకటి, పార్లమెంట్ ఎలక్షన్లకి మేము 96 మంది ఓటు వేయటానికి మాకు ఓటు పర్మిషన్ ఇవ్వలేదు. ఏం తప్పు చేసిన వాడిని మేము ఇళ్ల స్థలాలు అడిగినాం. మళ్ళీ చెప్తున్నా మీడియా పరంగా, ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది. చంద్రాయపాలెం, బుగ్గపాడు. బుగ్గపాడు వాళ్ళనే అరెస్ట్ చేశారు, చంద్రాయపాలెం వాళ్ళు ఎక్కడ? ఇరు వర్గాల మధ్య గొడవ జరుగుతుందని మీకు 100 డైల్ చేస్తేనే కదా మీరు వచ్చింది. బుగ్గపాడు వాళ్ళనే అరెస్ట్ చేశారు తప్ప చంద్రాయపాలెం వాళ్ళు ఎక్కడ? అంటే వాళ్ళ మీద ఎందుకు మీరు కేసు పెట్టలేదు? వాళ్ళని ఎందుకు మీరు అరెస్ట్ చేయలేదు? ఇది ప్రజలు, ఈ వీడియో చూస్తున్న ప్రజలు ఇక మీరే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నేను చెప్పదలుచుకోలేను. కానీ పోలీస్ అధికారులకి నేను ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నా. సిపి స్థాయి అధికారులు కానీ, డిఎస్పీ గారు కానీ, కానిస్టేబుల్ గారితో సహా నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, మద్దిశెట్టి సామేలు అనే వ్యక్తి ఎన్ని లక్షల ప్రజాబలం ఉన్నా, ఎంత ప్రజాబలం ఉన్నా శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తాడో, సమస్యని అధికారుల దృష్టికి తీసుకెళ్తాడు తప్ప ఏనాడు అధికారుల మీదకి ఎగేసినటువంటి సందర్భాలు లేవు. ఎందుకంటే నేను ఒక జాతీయ పార్టీలో ఉన్నా, ఇప్పటికీ కూడా జాతీయ పార్టీలోనే ఉన్నా, ఇప్పటికీ కూడా ఎన్సీపీ పార్టీలో తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నా, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇన్ఛార్జ్గా ఉన్నా, ఎన్సీపీ పార్టీ భారతీయ జనతా పార్టీ ఎలవెన్స్లో ఉన్నటువంటి పార్టీ ఎన్డీఏ కూటమిలో ఎప్పుడున్నా నేను జాతీయ పార్టీలోనే ఉన్నా తప్ప ఈ చిల్లర వ్యవహారాలు, జనాన్ని ఎగదోసుడు, దాడులు చేపించుడు నాకు అలవాటు లేదు. అది మీరు సృష్టించుకున్నారు. ఈరోజు ఒక్కొక్కళ్ళ మీద 5-5 కేసులు పెట్టారు 96 మంది మీద. ఆ కేసులు ఉసురు మీకు ఖచ్చితంగా తగులుద్ది. ఈ మాట మాత్రం నేను చెప్తాను.
VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింద నంబర్ని సంప్రదించగలరు. 8332009797.